నమస్కారం మనకు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ ఎయిటీన్ సిక్స్టీ వన్ అనేది కుప్పం సబ్ డివిజన్ లిమిట్స్లో ఉన్న నాలుగు పోలీస్ స్టేషన్లు అనగా కుప్పం అర్బన్ ప్లేస్ రాళ్లబడగూరు రామకుప్పం అండ్ గుడిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అనేది మార్చ్ ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటి వరకు అమల్లో ఉంటుంది సో పబ్లిక్ ఎవరైనా లేకపోతే ఎనీ గ్రూప్స్ కానీ లేకపోతే ఎనీ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ మీటింగ్స్ కానీ సభలు కానీ లేక సమావేశాలు కానీ ప్రొసెషన్స్ కానీ ర్యాలీస్ కానీ ఏమన్నా కండక్ట్ చేయాలనుకుంటే ముందుగా పోలీస్ నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది వాళ్ళు ఆ పర్మిషన్లో పెట్టుకునేటప్పుడు డే టు టైము ప్లస్ రూటు ఇవన్నీ మాకు డీటెయిల్స్ పొందుపరిస్తే మేము వెరిఫై చేసి ఎస్ఐ నుంచి సిఐ నుంచి ఎంక్వైరీ తెప్పించుకొని నేను డిఎస్పీ లెవెల్లో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది ఆ పర్మిషన్స్లో కొన్ని క్రైటీరియాస్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయబడుతుంది ఎనీ వయోలేషన్ ఇన్ ద కండిషన్ దానికి ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు అయితే తీసుకోబడతాయి వన్ ఎయిటీ ఎయిట్ ఐపీసీ కింద దే ఆర్ లెయబుల్ ఫర్ పనిష్మెంట్ సో ఏమైనా జరుపుకోవాలంటే ఖచ్చితంగా పోలీస్ నుంచి పర్మిషన్ తీసుకొని చేసుకోవాల్సిందిగా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ ఎప్పటికీ ఈ సెక్షన్ థర్టీ పోలీస్ అనేది ఇది కంటిన్యూస్ పీరియడ్ ఉంటుంది అంటే వన్ మంత్కి ఇనిషియల్ గా ప్రతి ఒకటో తారీఖు అమల్లోకి వస్తుంది మార్చ్ థర్టీ థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ దీని రిన్యూ అవుతుంది మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది సో ఇది కంటిన్యూస్ సెక్షన్ కంటిన్యూస్గా ఉంటుంది ఇప్పటి నుంచి ఉండే సెక్షన్ ఇది